Hello all, welcome to my channel. ఈరోజు ఇంకో కొత్త రెసిపీతోని మీ ముందుకు వచ్చేసానండి. అదే ఓట్స్ ఎగ్ రోల్ అండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా హెల్తీగా ఒకసారి ట్రై చేసుకోండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను తీసుకున్న ingredients onion, one carrot and అలాగే one capsicum and one egg అండి. అండ్ దీంతో పాటుగా కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ గ్రీన్ చిల్లీస్ కూడా తీసుకున్నానండి, క్లిప్ మిస్ అయింది. అండ్ ఓట్స్ రోటీ అనమాట. ఈ ఓట్స్ రోటీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలియకపోతే నా ఛానల్లో ఫుల్ వీడియో ఉందండి, కావాలంటే వీడియోని విజిట్ చేయండి. ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో one tablespoon of oil వేసి మనం కట్ చేసి పెట్టుకున్న వెజ్జీస్ అన్నీ కూడాను ఇందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ వెజిటబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడాను ఒక థర్టీ పర్సెంట్ కుక్ అయ్యాక ఇందులో కొద్దిగా మిరియాల పౌడరు అండ్ అలాగే కొద్దిగా సాల్ట్ రుచికి సరిపడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం మెత్తబడే వరకు ఉడకపెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసేసుకుంటే మన వెజ్జీస్ అన్నీ కూడాను చాలా మెత్తపడిపోతాయండి. అండ్ మనకి ఏ విధమైనటువంటి సాస్లు అవసరం లేకుండానే మన వెజ్జీస్ అనేవి ఫ్లేవర్ఫుల్గా అండ్ టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు రోల్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక తవా లేదంటే ఇలాగ ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక ఎగ్ని పగలు కొట్టేసుకోవాలండి. లోపల ఉన్న ఎల్లోని నేను ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే అలా ఉంచవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని బాగా కుక్ అవ్వనివ్వాలండి వన్ సైడ్ అంతా కూడాను. చూసారు కదా, ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న రోటీని వేసేసుకొని ఒకసారి ఇలా అదిమేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని రెండో సైడ్కి ఫ్లిప్ చేసేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. అంటే రోటీ కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కొద్దిగా క్రిస్పీగా ఉంటే టేస్టీగా ఉంటుందండి ఈ రోలు.
అందుకోసం నేను ఇలాగా రోటీ ఉన్న సైడ్ ఎక్కువ కాల్చుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత ఇందులోకి మనం సార్ట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ అన్నీ కూడాను ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని రోల్ లాగా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా వేడిగా ఉంటుందండి, చూసుకొని ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా అలా ఫ్లిప్ చేసేసుకొని ఆ సైడ్ కూడా ఒకసారి ఇలా కాలనివ్వాలండి. చూసారు కదా, మన రోల్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.